ఈ తొమ్మిదవ మాసంలో ఈ మొదటి తేదీ ఈ మాటలు వింటున్న మీ అందరితో నా ప్రభు చెప్తున్నారండి, గడిచిన ఎనిమిది మాసాలు ఏది నీకు సంభవించి, గడిచిన ఎనిమిది మాసాలు దేనిలో నీవు చిక్కబడి ఒకవేళ కృంగిపోయి కృషించిపోతూ వస్తున్నావేమో, పరిస్థితులు విభిన్నంగా మలచబడి పరిస్థితులు నీ ముంగిటి నిలబడి లేవ లేకుండా చేస్తూ వచ్చాయేమో. ఎనిమిది మాసాలు ఏ నష్టంలో నీవు నిలిచిపోయావో, ఎనిమిది మాసాలు ఏ కష్టంలో అలాగే కన్నీరు కారుస్తున్నావో, ఎనిమిది మాసాలు ఏ వేదన చెంది గుండె బరువెక్కిపోయి సొమ్మసిల్లిపోయి సొక్కిపోయిన స్థితిలో నిలబడి వేదన చెందుతూ వేదన కలిగిన ఆ స్థలముల నుంచి విడుదల పొందలేక అలాగే కృషించిపోతూ వచ్చావేమో. మీకు కలిగిన సమస్తమును నా ప్రభు చూచాడు. అది హింస కావచ్చు, బాధ కావచ్చు, వేదన కావచ్చు, ప్రతికూలమైన పరిస్థితులు కావచ్చు. ఏవి నీకు సంభవించి ఒకవేళ నీవు కృషించిపోతూ వస్తున్నావో, ఈ సెప్టెంబర్ ఈ మొదటి తేదీ నా ప్రభు మీ అందరితో చెప్పకనే చెబుతూ ఉన్నారు, ఎనిమిది మాసాలు మీకు సంభవించిన దానిని నేను చూచాను గనక ఇక మీదట ఈ మాసములో అలాంటివి నీకు సంభవించకుండా వాటన్నిటిలోంచి నా ప్రభు మీకు విడుదల కలగ చేయబోతూ ఉన్నారు. వాటన్నిటి మధ్య నుంచి నా దేవుడు మిమ్మల్ని తప్పించబోతూ ఉన్నారు. నీ బాధను చూచిన దేవుడు దానికి ముగింపును కలగ చేయబోతూ ఉన్నాడు. నీ హింసను చూచిన దేవుడు ముగింపును కలగ చేయబోతూ ఉన్నాడు. ఈ దినము నుండి నీవు సంతోషకరంగా సాగి వెళ్ళబోతూ ఉన్నావు. ఈ దినము నుండి నీవు ఆనందకరంగా అడుగులు వేయబోతూ ఉన్నావు. ఈ తొమ్మిదవ మాసములో నా దేవుడు ఏ శ్రమ నీ ఎదుట నిలబడకుండా, ఏ బాధ నీ ఎదుట నిలబడకుండా, ఏ కష్టం నీ ఎదుట నిలబడకుండా నా ప్రభు వాటి మధ్యలో నుంచి మీకు విడుదలను కలగ చేయబోతూ ఉన్నారు. నేను ప్రకటించే యేసు క్రీస్తు తప్పక మీకు సంభవించిన దానిని చూచాడు కనుక చూచిన ఆయన మీ జీవితంలో అద్భుతమైన కార్యం జరిగించబోతూ ఉన్నారు. ఆ రోజు వారిని విడిపించిన దేవుడే మిమ్మల్ని విడిపించబోతూ ఉన్నారు. ఆ రోజు వారి బాధకు ముగింపును కలగచేసిన దేవుడే మీ బాధకు ముగింపును కలగచేయబోతూ ఉన్నారు. ఆ రోజు వారి మధ్యలోనికి దిగి వచ్చి వారితో నిలిచి వారితో నడిచి వారిని విడిపించి సంతోషకరంగా సాగనంపిన దేవుడే ఈ తొమ్మిదో మాసములో మీ మధ్యలో అడుగు పెట్టబోతూ ఉన్నారు. మీ బంధకాలను తెంపివేయబోతూ ఉన్నారు. మీ మధ్యలో అడుగు పెట్టబోతూ ఉన్నారు. మీ శ్రమ దినాలను తీసివేయబోతూ ఉన్నారు. మీ మధ్యలో అడుగు పెట్టబోతూ ఉన్నారు. మీ హృదయమునకు నా దేవుడు ఆనందాన్ని కలగ చేయబోతూ ఉన్నారు.